హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజైతే ఈ ముగ్గు వేసుకున్నానండి, చూస్తున్నారు కదా. ఈరోజు 5:30కి అయితే లేసాను అనమాట. 5:30కి లేసేసి ఈరోజు వర్క్ అంతా ఫినిష్ చేసుకున్నాను. అసలు 5:30కి ఎలా ఉందంటే, అంటే మా ఎదురుగా స్ట్రీట్ లైట్ ఉంటుంది, ఆపోజిట్లోనే ఇంటి ముందే ఉంటుందన్నమాట. అది ఉంటే అసలు మనకు ఇంట్లో అసలు లైటే అవసరం లేదు. ఈవినింగ్ అయితే ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ వేసి లైట్ ఆఫ్ చేస్తాను అనమాట. అంత ఫోక్స్ ఉన్నప్పుడు ఇంకా లైట్ అవసరం లేదనేసి చాలా ఫోక్స్ అయితే ఎక్కువ ఉంటుంది స్ట్రీట్ లైట్ అది. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే లేచేసాక అంతా చకచకా పని అయితే చేసేసుకున్నాను అనమాట. ఈరోజు ఈ ముగ్గులు వేసుకున్నాను. ఒక్కొక్క రోజు అంటే డైలీ వేయనులేండి, డే బై డే వేస్తాను. రోజు వేస్తే కూడా అదంతా బాగుండదన్నమాట, వైట్గా వచ్చేస్తుంది. ఇంకా 5:30కి అయితే అలారం ఏం పెట్టలేదు, మామూలుగా మెలకు వచ్చేసింది అనమాట. సరే లేచేసాక చూస్తున్నారు కదా, చూడండి ఒకసారి ఎంత సైలెంట్గా ఉందో. ఎంత ప్రశాంతంగా ఉందండి నిజంగానే. మార్నింగ్ లేచి చూడండి, చాలా బాగుంటుంది. ఆ ఒక్కసారి అలవాటైతే మీరు మార్చుకోమన్నా మార్చుకోలేరు. ఎర్లీగా లేయడం అలవాటు చేసుకోండి. ఇంకా ముందు రోజైతే మునగాకు తెచ్చేసాను కదా, మునగాకు తెచ్చేసుకుని నైటే ఒలిచేసుకున్నాను అనమాట. అంటే ఇంతకుముందు మా నానమ్మ అది నైట్ ఒక పేపర్లో క్లాత్లో చుట్టు పెట్టేస్తే అదంతా రాలిపోయేది. పొద్దున్న నెక్స్ట్ డే ఆ కూర చేసేదనమాట. పుల్లలు పుల్లలన్నీ ఏరేసుకుని అవి చాట్లో వేసేసి చెరికేసి చేసేదనమాట. ఇప్పుడు అట్లా చేయటం లేదు, మామూలుగా ఒలిచేసి పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే లేచేసి చకచకా చేసేసుకుంటున్నాను చూడండి. ఇదైతే ఇది బాల్కనీ ముందు కొంచెం ఇట్లా ఉంటుంది మా ఇంటికి, సన్న సందులాగా. మొత్తం అయితే చూసి మా ఓనర్ లేకపోతే నాకు కింద ముగ్గు కూడా నేనే వేయాలండి. మా ఓనర్ ఊరికి వెళ్ళిపోయింది. ఉంటే ఆమె వేస్తుంది, ఆమె లేకపోతే ఇంకా ఇల్లు కింద బాగుండదు అనేసి నేనే వేసేస్తాను అనమాట. ప్రతి ఎర్లీ మార్నింగ్ లేయడం వల్ల మనకు చాలా యూజ్ ఉంటుందండి. ఎందుకంటే వర్క్ తొందరగా అయిపోద్ది. మనం ఏదైతే మనకు 7 o'clock అలా లేచామంటే కొంచెం వర్క్ డిలే అవుతూ ఉంటుంది. లేచేసామంటే కొంచెం ఒక 1 or 2 days ఇబ్బందిగా ఉన్నా కూడా చాలా బాగుంటుంది. లేచేస్తే ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో పనులు చకచకా అయిపోతాయి, హ్యాపీగా ఉంటుంది. మీరు ఆఫ్టర్నూన్ నిద్రపోవడానికి కూడా టైం ఉంటుంది. ఎందుకంటే మార్నింగే పనులన్నీ అయిపోతాయి కాబట్టి ఆఫ్టర్నూన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా పైనుంచి మొత్తం కింద దాకా ఊడ్చేసి అంతా కడిగేసి ముగ్గులు అయితే వేసేసుకోవాలన్నమాట.
ఇంకతే ఈరోజు ఏం టిప్ చెప్తాను అంటే, మీకు చక్కెర డబ్బాలో బాగా చీమలు చాలామంది ఇళ్ళలో చక్కెర డబ్బాకి చీమలు పట్టేస్తాయండి. చక్కెర డబ్బాకనే కాదు, ఏదన్నా కూడా కొన్ని తినే ఉంటే కూడా ఏదన్నా చాక్లెట్లు, బిస్కెట్స్ ఇలాంటివి ఏ ఉన్నా కూడా చీమలు పట్టేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు చీమలు పట్టకుండా ఉండాలంటే ఒక లవంగం అనేది వేశారంటే చీమలే పట్టవండి. ఒకసారి ట్రై చేయండి, తెలుస్తుంది. ఇది ఒక కోయిలు చూస్తున్నారు కదా, ఈ కోయిలు అయితే భలే అరుస్తూ ఉంది. ఈనండి ఒకసారి ఎట్లా అరుస్తుందో కోయిల్ దగ్గర నుంచి చూసనమాట. ఎంత బాగున్నా కూడా ఇంతసేపు వినలేం కాబట్టి అక్కడ దగ్గర స్టాప్ చేసేసాను అనమాట. ఇంక ఈ కోకిల అయితే అరుస్తుంటే దీనికి మనం రివర్స్లో అరిచామంటే అది ఇంకా పెద్దగా అరుస్తుందండి. ట్రై చేయండి ఎప్పుడన్నా, ఇది కోకిల కూసే టైమే కాబట్టి మీరు ట్రై చేయండి. ఎక్కడన్నా కోకిల అరుపు వినిపిస్తే దానికి అరిస్తే మనం దానిలాగా అరిస్తే మళ్ళీ అది డబల్ సౌండ్ చేసి అరుస్తుంది అనమాట. ఈ చిన్న ముగ్గు అయితే వేసేసుకున్నానండి. చూస్తున్నారు కదా, కిందకెళ్ళి ఈ ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఈరోజు ఈ ముగ్గు బాగానే ఉంది. ఇంకా రేపు వేరే ముగ్గు వేస్తాను. ఈ విధంగా అయితే 5:30 కాస్త 6 అయిపోయిందనమాట. ఇంకా వీళ్ళు స్కూల్కి వెళ్ళే టైం అయిపోయింది. చకచక వీళ్ళకి ఈరోజు టిఫిన్ దోశ వద్దని చెప్పారండి. దోశ పిండి ఉంది అయినా కూడా దోశ చేయట్లేదు అనమాట. వీక్లీ 3 టైమ్స్ అయితే ఇది క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే ఇస్తాను. మిగిలిన టైంలో దోశ చేస్తాను, పూరి ఏదో ఒకటి ఏది అడిగితే అదైతే చేస్తాను అనమాట. డైలీ జ్యూస్ తాగరండి, ఎందుకంటే డైలీ తాగినా కూడా విసుగు కాబట్టి డైలీ తాగరనమాట పాపం. సరే అందులో క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అంటే కానీ వీళ్ళు ఒక బెస్ట్ అండి. మా పిల్లలు కానీ వాళ్ళ డాడీ కానీ వద్దనకుండా తాగేస్తారనమాట. ఫస్ట్ డే చేసినప్పుడు విసుక్కున్నారు, వద్దన్నారు. ఇంకా తిడితే ఇంకా నా కోసమైనా చచ్చినట్టు తాగేసి వెళ్ళిపోతారు అక్కడ పెట్టేస్తే. కోపంతోనే తాగుతారు, ఇష్టంగా అయితే తాగరు కానీ ఎట్లా ఒకటో తాగాలని చెప్పాను. సో తాగేస్తారనమాట. దీంట్లోకి మనం చక్కెర వాడకుండా బెల్లం అనేది వాడుకోండి. చక్కెర కొంచెం అన్నా తగ్గిస్తే బెస్ట్ అనేసి చక్కెర వేయకుండా బెల్లం వేసుకోండి ఎప్పుడు కూడా జ్యూస్లో. ఇంకైతే క్యారెట్ ఈ జ్యూసర్ అయితే నాకు మమ్మీ ఇచ్చిందనమాట. జ్యూసర్ మా ఇంట్లో అయితే మామూలు మిక్సీకి వేసేస్తుంటాను. ఇంకా మా మమ్మీ అది వెళ్ళినప్పుడు ఇది ఇచ్చిందనమాట. అది మా తమ్ముడు ఇచ్చి కొన్నాడు ఇది. సరే అనేసి నాకు యూజ్ అవుతుంది కదా నేను తెచ్చుకున్నాను. ఇంకా మళ్ళీ కొండం ఎందుకనేసి అనవసరంగా ఈ విధంగా నేనైతే క్యారెట్ బీట్రూట్ జ్యూస్ చేసేస్తాను అనమాట. దీంట్లో ఈ బెల్లం వాడకుండా అలాగే 2 యాలక్కాయలు అనేసి ఇలాచి వేసుకుంటే కూడా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. వేసి తిప్పేయడం ఏంటి, టక్టకా వేసి తిప్పి కొట్టేస్తే జ్యూస్ రెడీ అనమాట. చూస్తున్నారు కదా, దీనిలో కొంచెం వాటర్ వేస్తే బాగా తిరుగుద్ది అనమాట. అది చూడండి భలే తమాషగా ఉండింది ఫస్ట్ అయితే నాకు. అంటే మా ఇంట్లో ఫస్ట్ జ్యూసర్ లేదు కదా, ఇది ఫస్ట్ టైం భలే ఉండింది అనమాట. ఎక్కువ నీళ్ళు వేస్తే బాగా తిరుగుతా భలే ఉంటుంది. చూడండి క్యాప్ పెట్టేస్తే ఇది ఫస్ట్ అయితే చేతుల పైన అంతా పడిపోయినాయండి. చూడండి ఇది క్యాప్ కొంచెం హోల్ లాగా ఉండిద్ది. ఆ హోల్‌కి కరెక్ట్‌గా సెట్ చేయలేదనమాట ఫస్టు. ఈ విధంగా జ్యూస్ అయితే కలర్ భలే ఉంటదనమాట. దీంట్లో క్యారెట్, టమాటా కూడా వేసుకోవచ్చు. టమాటా ముందైతే టమాటా వేస్తున్నాను కానీ, టమాటా మళ్ళీ వచ్చి వీళ్ళ టేస్ట్ మారిపోయింది. ఆ జ్యూస్‌లో ఏదో తేడా వచ్చిందనేసి వద్దంటే అసలుకే ఎసరొస్తదని చెప్పేసి అదైతే మానేసాననమాట. టమాటా వేయడం మాత్రం మానేశాను. క్యారెట్, బీట్రూట్ ఇస్తాను. బెల్లం వేసేస్తాననమాట. చక్కెర మాత్రం ఎప్పుడు వాడొద్దండి. మనం లేనిపోని షుగర్‌లు ఇవన్నీ వస్తున్నాయి. మనం అంత కంట్రోల్ చేయకపోయినా మనకొచ్చిన దాంట్లో కంట్రోల్ చేసుకుందాం. మళ్ళొచ్చేసి జ్యూస్ అంతా అయిపోయినాక ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడం బెస్ట్ అండి. ఇంకా దాన్ని వదిలేసానంటే అది ఇంకా ఎన్ని సంవత్సరాలకో క్లీన్ చేస్తాము. అట్లా కాకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తే నీట్‌గా ఉంటది. అప్పటికి ఇది తీసి ఒక 13 ఇయర్స్ అయింది పాపం. కలర్ అయితే చేంజ్ ముందు వైట్‌గా ఉండింది. అది హాఫ్ వైట్‌కొచ్చేసింది. ఇంకా రాను రాను బ్లాక్ అయిపోద్దేమో. యెల్లో అయిపోయింది ఆల్రెడీ. సో, ఇంక నుంచి నీట్‌గా క్లీన్ చేసుకుంటున్నాను. అయినా కూడా ఒక్క రిపేర్ కూడా రాలేదండి. మా భలే మిక్సీ అది. చూస్తున్నారు కదా! ఇంకైతే జ్యూస్ అయితే చకచక రెడీ కట్టేసి, జ్యూసర్‌లో వేస్తే మామూలుగా ఫ్రెష్‌గా బావుంటుందండి ఎప్పుడు కూడా. మామూలుగా ఇంతకుముందు మిక్సీ జార్‌లో వేస్తే సరిగ్గా వచ్చేది కాదు. ఇప్పుడు జ్యూసర్‌లో వేస్తే 3 గ్లాసులు రెడీ అనమాట. వీళ్ళకి మిగిలితే నేను తాగుతాను. లేదంటే నేనైతే ఎట్లా కొట్టా తీసేసుకుంటాను. కానీ వీళ్ళకి మాత్రం టైంకి పాపం ఇవ్వరు కదా అనేసి నేనన్నా ఎప్పుడన్నా తాగేస్తాను. మా మోక్షకి ఈరోజు స్కూల్ డే లేదనమాట. ఏదో స్పెషల్ డే అనేసి ఇట్లా రెడీ అయ్యి వెళ్ళాడు. వాడిని వాళ్ళ డాడీ తీసుకెళ్ళిపోయారనమాట. లిల్లీకి మాత్రం స్కూల్ లేదు. ఇంకా ఇవన్నీ రెడీ చేసేసుకుని ఇల్లంతా టీవీ ఇంక స్కూల్ లేదనేసి టీవీ చూస్తుంది. మ్యాంగో కట్ చేసి ఇచ్చేసానమాట. స్కూల్ లేదు లిల్లీకి, అందుకని పోలేదు. ఇంకా ఫ్లిప్‌కార్ట్‌లో అయితే రైస్ వచ్చేసాయి. తర్వాత వచ్చేసి ఇవి వచ్చేసింది. నిన్న లిల్లీ కోసం మ్యాంగో చూసారు కదా లాస్ట్ వ్లాగ్‌లో. దాన్ని చూడాలంటేనే అసలు తినాలంటేనే ఘోరంగా ఉండింది. ఈరోజు నేను కట్ చేసి ఇచ్చాను. ఇంకోసారి కట్ చేయిద్దాం పాప అని చెప్పాను. ఇంకైతే అందరు వెళ్ళిపోయినాక, అంటే లిల్లీ వాళ్ళు మా మోక్ష అంతా వెళ్ళిపోయినాక ఇల్లంతా మరొకసారి క్లీన్ చేసేసుకొని మన హడావిడిలో మనం ఉంటాం అనమాట. నెక్స్ట్ ఏంటి, ఇంకా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ డేకి ఏంటి, ఈ మన ప్లాన్ ఇదే కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకునేది ఇదే కాబట్టి చకచకా పనులు చేసేసుకుంటాం. ఈరోజు ఫ్లవర్ డెకరేషన్ చూస్తున్నారు కదా, ఆ కోకిల అప్పటి నుంచి అరుస్తూనే ఉంటుంది పాపం, అరుస్తూనే ఉంటుంది. దాన్ని రివర్స్ అరిచామంటే మాత్రం అది కూడా అరుస్తుందండి భలే. చూస్తే ఇంకా ఎక్కడికంతా క్లీన్ చేసేసుకొని చిన్న చిన్న పనులన్నీ చేసేసుకొని మన హడావిడిగా డైలీ ఇది ఏ పనులండి. క్లీన్ చేసుకున్నామా, మళ్ళీ డెకరేషన్ చేసుకున్నామా, వంట చేసుకున్నామా, తిన్నామా, పిల్లల్ని పంపించామా, ఇల్లు సర్దుకున్నామా, బట్టలు ఉతికామా, ఆరేసామా, మడతేసామా, ఐరన్ చేసుకున్నామా లేదా ఐరన్కి ఇచ్చామా, ఇదే రొటీన్ వర్క్ అండి. ఇలా కాకుండా కొంచెం ప్రశాంతంగా ఉండి మనశ్శాంతిగా ఉండి నిద్రపోయి ఆరోగ్యం చూసుకుని, తెలిసిన వాళ్ళతో, ఇంట్లో వాళ్ళతో హ్యాపీగా ఉండి, జాబ్ చేసే వాళ్ళైతే జాబ్ చేసుకొని, అప్పుడప్పుడు టూర్లకెళ్ళి, ట్రిప్పులకెళ్ళి హ్యాపీగా జీవితాన్ని ఎంజాయ్ చేసుకోవాలండి. ఒక్కొక్క రోజు గడిచే కొద్దీ ఒక్కొక్క మనం ఎంత లాస్ అవుతున్నామో తెలుస్తుంది. రోజు ఇవే కాకుండా సంతోషంగా ఉండండి. ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఈజీగా సాల్వ్ చేసుకోండి. కష్టపడకండి. బాధపడకండి. ఎప్పుడు చూసినా కూడా సంతోషంగా ఉండడం అలవాటు చేసుకోండి. వాళ్ళ గురించి, వీళ్ళ గురించి ఎప్పుడు కూడా ఆలోచించుకోకుండా. ఇంకా పండగ కాబట్టి ఏ పండగ హడావిడి కూడా జరుగుతూ ఉందనమాట. మామిడాకులు కట్టేసేయడం, ఇల్లు శుభ్రం చేసుకోవడం. ఇంకా ఇల్లు తుడిచేటప్పుడు పండగనే కాదండి, అలాగే శుక్రవారం అది మంగళవారం, శుక్రవారాలే కాకుండా ఎప్పుడు ఇల్లు తుడిచినా కూడా దాంట్లో కొంచెం రాళ్ళుప్పు అంటే కల్లుప్పు, పసుపు వేసుకుంటే ఇంట్లో ఉన్న నెగెటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. అలాగే పచ్చకర్పూరం కూడా కొంచెం వేసుకుంటే బ్యాక్టీరియా ఇలాంటి బల్లులు, బొద్దింకలు రాకుండా కూడా ఇల్లైతే శుభ్రంగా పెట్టుకోవచ్చు. కాబట్టి చక్కగా పెట్టుకోండి, తయారు చేసుకోండి. ఈరోజైతే వంట వచ్చేసి దోసకాయ పప్పు, ఇది వచ్చేసి మునగాకు ఫ్రై. మునగాకు ఎప్పుడో ఒలుచుకున్నాను, ఇప్పుడైతే చేస్తున్నాను అనమాట. అందులో ఈరోజు ఒక స్పెషల్ ఉందండి. మా మమ్మీ వాళ్ళు వస్తున్నారనమాట. మా అమ్మ నాన్న వస్తున్నారు. అంటే చేస్తున్నాను అనమాట. మా కోసం స్పెషల్గా వాళ్ళ కోసం అనేది చేస్తున్నాను. మునగాకు తాలింపు చేస్తున్నాను అనమాట. ముందుగా కడిగేసి బాగా మునగాకు కడుగుతా ఉంటే చేతులకంతా అతుక్కుపోద్దండి ఆకులన్నీ. అది చిరాగ్గా ఉంటుంది. కానీ ఇంక తప్పదు కాబట్టి చేసుకోవాలి. నాకైతే భలే చిరాకు వస్తుందండి అవన్నీ అట్లా అతుక్కుపోతా ఉంటే. ఇంక తప్పదు కాబట్టి ఇంక చేస్తున్నాను. అవన్నీ మళ్ళీ శుభ్రం కడిగేసుకుని ఒలిచి పెట్టేసుకొని కాస్త కల్లుప్పు అనేసి వేసేసుకుంటే కొంచెం ఉప్పు తక్కువే వేసుకోండి. కొంచెం జస్ట్ కొంచెం వాటర్ వేసుకున్నారంటే బాగుంటుందన్నమాట. వాటర్ అనేవి వేసిపోయి దాన్ని మూత పెట్టేసి, ఇంకా నీళ్ళు అవసరం లేదు, కానీ నేను కొంచెం వేస్తున్నాను అనమాట మాడిపోద్ది అనేసి. నీళ్ళైతే అవసరం లేదు, ఒక జస్ట్ ఒక చుక్క అట్లా చల్లితే సరిపోద్ది. ఇంకా ఉడకబెట్టేసుకుని దాన్ని ఇంకా ఫ్రై చేసుకోవడం. ఈరోజు దోసకాయ పప్పు చేస్తాను అనమాట. దోసకాయ పప్పు, మళ్ళీ వచ్చేసి ఈ మునగాకు ఫ్రై, తర్వాత వచ్చేసి సొరకాయ పెరుగు పులుసు చేశాను. ముందుగా సొరకాయ కట్ చేసేసుకొని టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి మొత్తం చేసేసుకొని ఒక్కొక్కటి ఫ్రై చేసుకునేసి ఇలా చేసేసుకోవడమే. చూస్తారు కదా, మునగాకు ఫ్రై ప్లస్ పప్పు, ఇది గోంగూర పచ్చడి. నేను చేసిన గోంగూర పచ్చడి అలాగే ఉంది కాబట్టి చేసేసుకున్నామంట. మునగాకు అంటే నాకు చాలా ఇష్టం అండి. మునగాకు ఉట్టి మునగాకు ఉడబెట్టేసుకొని మునగ తినడం కూడా బాగుంటుంది. మునగాకు తినడం వల్ల ఐరన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి హెయిర్ ఫాల్ కూడా తగ్గుద్ది. ఇంకో టిప్ అనమాట, మునగాకు కానీ ఈ ఆకుకూరలు కానీ ఎక్కువ తింటా ఉంటే అందులో గోంగూర మునగాకంటే ఎక్కువ ఐరన్ ఉంటుంది కాబట్టి ఇది చేసుకోండి. అది ఇంకా వంటంతా అయిపోయినాక స్టవ్ కూడా శుభ్రం చేసేసుకున్నాను అనమాట. అంటే శుక్రవారం మంగళవారం కాకుండా రోజు క్లీన్ చేసుకుంటే, రోజు ఊరికే అట్లా తుడుచుకుంటే సరిపోతుంది. కానీ మా కొంచెం ఒక్కొక్క వీక్లీ వన్స్ ఇలా సోప్ పెట్టేసి క్లీన్ చేసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది. మామూలు గిన్నెలు తోమినట్టు చకచకా తోమేసుకున్నామంటే. ఈ ఫోటో క్లిప్ నాకే అర్థం కాలేదండి ఫస్ట్ ఒకలాగా చూస్తే. వాళ్ళ అమ్మమ్మ తాత అక్కడ బస్ స్టాండ్ దగ్గర వెయిట్ చేస్తున్నారు. ఇంకా మా అమ్మ వచ్చేసింది, అందరికీ హాయ్ చెప్పుద్ది. చూడండి మా అమ్మ ఏం తెచ్చిందో నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తాను నా కోసం ఏం తెచ్చిందో. నేనైతే నేరేడు పళ్ళు తెచ్చాను అనమాట. నేరేడు పళ్ళు కూడా తింటే సీజన్ ఇది మా లిల్లీకి సంతోషం అనమాట. వాళ్ళ అమ్మమ్మ వచ్చిందని ఎగిరి గంతులేస్తూ ఉంది. చూస్తున్నారు కదా, మా మోక్ష లిల్లీ వాళ్ళ అమ్మమ్మ తాత వచ్చారని భలే సంతోషపడుతున్నారు. ఇంకైతే వాళ్ళు మా నాన్న కోసం చెంబులో వాటర్ ఇస్తారండి. మా నాన్న బాటిల్లో అంతా తాగడనమాట. అందుకని ఆయన కోసం పైన ఉన్న చెంబు ఈరోజు తీసి కడిగి పెట్టాను. మామూలుగా అయితే చెంబుల్లో ఎవరు తాగం మా ఇంట్లో కూడా, బాటిల్స్లోనే. ఇంకైతే అన్నానికి కూర్చున్నారనమాట. నెక్స్ట్ డే ఎక్కడికి వెళ్ళాము, మా అమ్మ మా పిల్లలు చేసిన హడావిడి ఏంటి, ఏం తెచ్చారు నా కోసం అనేది మొత్తం నెక్స్ట్ బ్లాగ్ బాగుంటుందండి, తప్పకుండా చూడండి. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.